గురుచైత్ర పారాయణం శ్రీ గురు చైత్ర అధ్యాయం ఇరవై మూడు ఓం శ్రీ గణేష ఆయనమ శ్రీ సరస్వతి అయినమ శ్రీ గురుభ్యో నమ సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు నామధారక శ్రీగురుడు గొడ్డుబరి నుండి పాలు పితికించడంతో అంతవరకు గుప్తంగా ఉన్న ఆయన మహిమ వెల్లడైపోయింది ఆ మరినాడు కొందరు గ్రామస్తులు మట్టి తోలుకోవడానికి బర్రెను బాడుగకు ఇమ్మని అడగటానికి వచ్చారు అప్పుడు ఆ బ్రాహ్మణుడు అయ్యా మా గేదె పాలిస్తున్నది కనుక ఇక్కడు దానిని మట్టి తోలడానికి పంపలేము అని చెప్పి నాడు ఆ గేదె ఇచ్చిన పాలు చూపించారు ఆ గ్రామస్తులు వర్రే ఇంతవరకు ఒక్కసారైనా కట్టని ఈ ముసలి బర్రె పాలు ఎలా ఇచ్చింది అని ఆశ్చర్యపోయారు అద్భుత అద్భుతమైన ఈ వార్త ఆ ప్రాంతమంతా ప్రాకి ఆ నగరం రాజుకు చేరింది అతడు ఆశ్చర్యపడి కుతూహలంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి చూచి అది సంగమంలో నివసిస్తున్న యతీశ్వరుని మహిమని తెలుసుకున్నారు వెంటనే అతడు సకుటుంబంగా పరివారంతో కూడా సంగమానికి వెళ్ళి శ్రీగుడికి పొర్లుదండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా స్థుతించారు జగద్గురు మీకు జయము మాయామోహితుడైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదు పరంజ్యోతి స్వరూప నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించాలి పామరుల దృష్టికి మానవుల్లాగా కనిపించే మీరు విశ్వకర్తలు శ్రీ నరసింహ సరస్వతి సంతోషంతో అతనికి ఆశీర్వదించి రాజా మేము తపశ్వులము అరణ్యంలో నివసించే సన్యాసులము నీవు సకుటుబంగా పరివారంతో మా దర్శనానికి వచ్చావేమి అన్నారు రాజు సవినయంగా నమస్కరించి ప్రభు మీరు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన నారాయణులే వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టడమే మీ స్వభావము అట్టి మీరు ఈ అడవిలో నివసించడం ఎందుకు నా ప్రార్థనను మన్నించి మీరు గంధర్వపురంలోనే నివసించండి మీరు అనుష్ఠానం చేసుకోవడానికి మఠం నిర్మించి సమర్పించుకుంటాను మీరు అక్కడ ఉండి మమ్మల్ని ఉద్ధరించండి మా పట్టణాన్ని పావనం చేయండి అని స్వామి పాదాలు పట్టుకున్నారు అప్పుడు స్వామి ఇది భగవద్చ్ఛ మేము ప్రకటమయ్యే సమయం ఆసన్నమైనది కనుక కొంతకాలం గంధర్వపురంలో నివసించి రాజును భక్తులను రక్షించాలి అనుకుని అనుమతించారు రాజు ఎంతో సంతోషించి శ్రీగురిని పల్లకిలో కూర్చోబెట్టి వైద్య నృత్య గీతాదులతో పట్టణానికి తీసుకుని వెళ్ళారు పల్లకీకి ముందు ఏనుగులు గుర్రాలు వాటి వెనుక రాజు అతని పరివారము వందిమాగాదులు నడిచి వచ్చారు రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నారు విప్రులు వేదమంత్రాలు చదువుతూ ఉంటే వందిమాగాదులు శ్రీగుణి స్థుతిస్తున్నారు నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జయజయత్వానాలు చేస్తూ ఊరిలోకి తీసుకొస్తున్నారు ఊరేగింపు పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలో ప్రవేశిస్తున్నది అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉన్నది దాని సమీపంలో ఇళ్ళన్నీ పాడుబడి నిర్మానుష్యంగా ఉన్నాయి అందుకు కారణం ఆ చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు ఉండేవాడు అతడు ఆ ప్రదేశంలో వచ్చిన మానవులను జంతువులను మృంగివేస్తుండేవాడు అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇండ్లు విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరొక చోట నివసిస్తున్నారు ఊరేగింపు ఆ చెట్టు దగ్గరకు రాగానే స్వామి తమ పల్లకి నుండే ఆ చెట్టు పైకి చూచారు మిగిలిన ఎవ్వరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తనను ఉద్ధరించమని ప్రార్థించాడు పరాత్మరుడు కరుణామూర్తి అయిన శ్రీ నరసింహ సరస్వతి అతని తలపై తమ చేయి పెట్టి ఆశీర్వదించారు తక్షణమే అతనికి మానవాకారం వచ్చి అందరికీ కనిపించాడు స్వామి అతనితో నాయన నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేయి నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచి ముక్తి పొందాడు ఈ సన్నివేశం చూచిన పట్టణవాసులు శ్రీగుడు సాక్షాత్తు పరమేశ్వరుడని తెలుసుకున్నారు అప్పుడు శ్రీగుడు నాకు మఠం ఇక్కడే నిర్మించాలి అన్నారు అప్పటికప్పుడే ఆ సమీపంలో ఉన్న ఒక పాడుపెట్టిన ఇల్లు శుభ్రం చేశారు దానినే ఆ రాజు ఒక మఠంగా రూపొందించి స్వామికి సమర్పించారు స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళి వచ్చేవారు నిత్యము రాజు ఆయనకు దర్శించి పూజించేవారు శ్రీగురుడు సంగమానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ పటానికి మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనను పల్లకీలో కూర్చోబెట్టి రాజమర్యాదలతో తీసుకువెళ్ళేవాడు నిత్యము ఎందరెందరో శ్రీగురు దర్శనానికి వస్తూ ఉండేవారు ఆ పట్టణంలో ప్రతి నిత్యము బ్రాహ్మణ సంతర్పణలు జరుగుతూ ఉండేవి అలా శ్రీగురిని కీర్తి గ్రామ గ్రామాలకు ప్రాకిపోయింది గంధర్వ నగరానికి కొద్ది దూరంలోని కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సన్యాసి ఉండేవాడు వేదవిధుడైన ఆ యతి నిత్యము నరసింహావతారాన్ని మానవ పూజతో ఉపాసిస్తూ ఉండేవారు ఇతడు శ్రీగుడిని గురించి విని ఆ యతి దాంబికుడు సన్యాసాశ్రమ ధర్మానికి విరుద్ధముగా వైభవం అనుభవిస్తున్నాడు అని ఆక్షేపిస్తూ ఉండేవాడు విశ్వవ్యాపి సర్వసాక్షి అయిన శ్రీగుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మ నిందను తెలుసుకున్నాడు అప్పుడు ఒక అద్భుతం జరిగింది శ్రీదత్తాయ గురవై నమ శ్రీ శ్రీపాత్రీవల్లభాయ్ నమ శ్రీ నరసింహసరస్వత్యై నమ శ్రీ గురుక్షైత్ర అధ్యాయం ఇరవై మూడు సమాప్తం